సూటిగా సుత్తి లేకుండా ఒక్క నిమిషంలో రివ్యూ చూసేద్దాం. Hello everyone, welcome to my channel and please subscribe to my channel. మనం సెలూన్స్కి వెళ్ళినప్పుడు చాలా స్పాలలో ఈ స్పా ఎసెన్స్ హెయిర్ మాస్క్ చూస్తూ ఉంటాము. నేను అలానే చూసి పర్చేస్ చేశాను. నాది చాలా డ్రై హెయిర్. అమెజాన్, ఫ్లిప్కార్ట్ అన్నిట్లో దీనిపైన చాలా మంచి పాజిటివ్ రివ్యూస్ ఇవన్నీ చూసి నిజంగా డ్రై హెయిర్కి ఇది వర్కౌట్ అయిద్ది అనేసి పర్చేస్ చేసా. ఇందులో చిన్న సైజ్ ఏం లేదు, మినిమం 500 ml. మీరు చూస్తున్నారు కదా, ఇదే బాక్స్, ఇంతకన్నా చిన్నది ఏం లేదు. చాలా తక్కువ క్వాంటిటీ తీసుకొని ట్రై చేశాను. అయినా సరే నా డ్రై హెయిర్కి ఇది వర్క్ అయినట్టు అనిపించలేదు. ఉన్న డ్రైనెస్ని ఇంకా ఇంక్రీజ్ చేసినట్టు అనిపించింది. మీకు డ్రై హెయిర్ ఉంటే మాత్రం ఈ ప్రోడక్ట్ నేను అస్సలు సజెస్ట్ చేయను. నా రివ్యూ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video.